Hello everyone, welcome to Teja Aqua Solutions. మళ్ళీ వచ్చేసాం ధర్మవరం లొకేషన్కి. సో మోస్ట్లీ మీరు అనంతపూర్ వీడియో చూసారు, తాడిపత్రి వీడియో చూసారు, ఈ సరౌండింగ్స్లో చాలా పెట్టాం. మళ్ళీ ఇప్పుడు ధర్మవరంలోనూ ఇన్స్టలేషన్ చేస్తున్నాము. ధర్మవరం అంటేనే మనకి పట్టు శారీస్కి చాలా ఫేమస్ అండి ఈ లొకేషన్. సో ఇక్కడ మనం యాక్చువల్లీ ఒక 24 అవర్స్ బ్యాక్ ఈ ఎలక్ట్రోలైసిస్ వాటర్ సాఫ్ట్నర్ యొక్క ఆర్డర్ మనకి దొరికింది. సో విత్ ఇన్ 24 అవర్స్లోనే మీ ఎలక్ట్రోలైసిస్ వాటర్ సాఫ్ట్నర్ ఫిట్టింగ్ చేయడం కూడా జరిగిందండి. సో చూస్తున్నారు కదా, అపార్ట్మెంట్ చాలా పెద్ద అపార్ట్మెంట్ అండి. సో వీళ్ళకి వచ్చే ప్రెజర్ని బట్టి ఈ డివైస్ అనేది మనం ఇన్స్టాలేషన్ చేస్తున్నాము. సో మెయిన్ వీళ్ళ ప్రాబ్లం ఏంటంటే కాల్షియం మెగ్నీషియం ఎక్కువ ఉండి శుద్ధ ఎక్కువ ఉండడం వల్ల పైప్ లైన్లు జామ్ అవుతున్నాయి. ఈ కన్స్ట్రక్షన్ కొత్తగా చేశారు. సో ఇలాంటి ప్రాబ్లం ఉండకూడదని ఈ కస్టమర్ అనే పర్సన్ మనకి సాఫ్ట్వేర్ అనేది ఇన్స్టాలేషన్ చేసుకోవడానికి మనకి ఆర్డర్ ఇచ్చారు. సో యాక్చువల్లీ ఆయన ఫీడ్బ్యాక్ అయితే తీసుకోలేకపోయాం, కానీ ఈ ఇన్స్టాలేషన్ చేసిన తర్వాత మనకి నెక్స్ట్ వీడియోలో తప్పకుండా ఆయన యొక్క ఫీడ్బ్యాక్ మీకు ఇస్తాను. సో మెయిన్ మనకి పెట్టేటప్పుడు ఏంటంటే స్టాండర్డ్ అనేది మెయింటైన్ చేస్తేనే ఎలక్ట్రోలైసిస్ వాటర్ సాఫ్ట్నర్ అంత ప్యూర్గా వర్క్ అవుతుంది. సో అదేవిధంగా మనం ఈ సాఫ్ట్వేర్ ప్రజెంట్ ఇన్స్టాలేషన్ చేస్తున్నాము. ఇందులో మెయిన్లీ ఒక బ్యాక్ ఫిల్టర్, ఒక కండిషనరు, పంప్ కంట్రోలర్, దాని తర్వాత ఎలక్ట్రోలైసిస్ వాటర్ సాఫ్ట్నర్. ఇందులో టైటానియం ఎలక్ట్రోడ్ ఉంటుంది ఎస్ఎస్ చాంబర్తో పాటు. సో దాని తర్వాత ఒక స్పన్ ఫిల్టర్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాము. స్టెప్ బై స్టెప్ ఫిల్టరేషన్ అవుతూ వాటర్ ట్యాంక్లోకి ఫ్రెష్గా వెళ్తుంది. దీనికి పవర్ సప్లై ప్రొవైడ్ చేయాల్సి ఉంటుంది. సో మీకు ఎలాంటి మెయింటెనెన్స్ లేకుండా, ఎలాంటి కెమికల్ లేకుండా, తక్కువ మెయింటెనెన్స్తో ఎక్కువ లైఫ్ ఇచ్చే ఎలక్ట్రోలైసిస్ వాటర్ సాఫ్ట్నర్ మనం ఇక్కడ ఇన్స్టలేషన్ చేస్తున్నాము. సో మీకు ఎవరికైనా సరే బోర్ వాటర్లో శుద్ధి ఎక్కువ ఉంది, కాల్షియం మెగ్నీషియం ఎక్కువ ఉంది, పైప్ లైన్లు బాగా జామ్ అవుతున్నాయనే సిచ్యువేషన్లో ఈ సాఫ్ట్నర్ పెట్టుకుంటే మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. మెయింటెనెన్స్ చాలా తక్కువ ఉంటుంది. మీరు మీరుగా క్లీన్ చేసుకోవచ్చు. ఫ్రెష్ వాటర్ అనేది ట్యాంక్లోకి వెళ్తుంది. సో కన్స్ట్రక్షన్ చేసి బోర్ వాటర్ వాడుతున్న ప్రతి ఒక్కరికి ఏ సాఫ్ట్నర్ అనేది యూజ్ అవుతుంది. మీకు శుద్ధ ఎక్కువ ఉంది తక్కువ ఉంది అనేది పక్కకు పెడితే బోర్ వాటర్లో 100% ఏదో ఎంతో కొంత మోతాదులో మీకు కాల్షియం మెగ్నీషియం ఉంటుంది, దాంతోపాటు బ్యాక్టీరియా కూడా ఉంటుంది. సో అలాంటి సిచ్యువేషన్లో ఈ సాఫ్ట్నర్ పెట్టుకుంటే మీరు లక్షల్లో కన్స్ట్రక్షన్ చేస్తారు, ఆ లక్షలు పోసి. సో అలాంటి సిచ్యువేషన్లో ఈ సాఫ్ట్నర్ మీరు చిన్న ఇన్వెస్ట్మెంట్తో లైఫ్ ఎక్కువగా ఉంటుంది. సో వన్ టైం ఇన్వెస్ట్మెంట్ లాగా మీరు దీన్ని యూస్ చేసుకోవచ్చండి. దీనికి సంబంధించి మరే ఇన్ఫర్మేషన్ కావాలన్నా సరే మా తేజ ఆక్వా సొల్యూషన్లో మిగతా వీడియోలు చూడొచ్చండి.
సో ప్రజెంట్ ధర్మవరంలో electrolysis water softener installation చేసాం ఆల్రెడీ. నెక్స్ట్ ఇంకెవరికైనా సరే మనం ఆల్రెడీ అనంతపూర్లో ఆల్రెడీ వచ్చేసాము. అనంతపూర్లో, మదనపల్లి, కడప సైడ్ ఆల్మోస్ట్ కవర్ చేస్తున్నాం. మీకు ఎవరికైనా సరే ధర్మవరం కానివ్వండి, మడకశిర కానివ్వండి, బెంగళూరు లొకేషన్ ఎక్కడైనా సరే ఎలక్ట్రోలైసిస్ వాటర్ సాఫ్ట్నర్ కావాలంటే మనం ఇన్స్టలేషన్ చేస్తాము. దీంట్లో స్పెషాలిటీ ఏంటంటే మన బోర్ వాటర్ నుండే శుద్ధ కాల్షియం మెగ్నీషియంతో పాటు బ్యాక్టీరియా, ఫంగస్ కూడా ఇది కిల్ చేస్తుంది. అండ్ మీకు మెయింటెనెన్స్లో చాలా తక్కువగా, ఎలాంటి వాటర్ వేస్టేజ్ లేకుండా మీరు క్లీనింగ్ చేసుకుంటూ, మీరు స్వతహాగా ఏ టెక్నీషియన్ రావాల్సిన అవసరం లేదు, మీరు మీరుగా క్లీన్ చేసుకుని రెగ్యులర్గా వాడుకుంటూ లాంగ్ టర్మ్గా ఇది వర్క్ చేస్తుంది. ఎప్పుడైతే వాటర్ చాంబర్లోకి వెళ్తుందో అందులో కణాలని బ్రేక్ చేస్తుందండి, విక్షిన్నం చేస్తుంది. అలా విక్షిన్నమైన కణాలని బ్రేక్ చేస్తుందండి. ఇందులో మనము పవర్ సప్లై ఇస్తున్నాం. టైటానియం రాడ్ ఇందులో ఎలక్ట్రోడ్ ఉంటుంది. మనది బోన్స్లో అయితే ఇంప్లాంట్ ఇస్తారో అదే ఇంప్లాంట్ టైటానియం రాడ్ ఇందులో ఉంటుంది. సో దాని ద్వారా పవర్ సప్లై ఎప్పుడైతే వెళ్తుందో యానోడ్ క్యాథోడ్ అంటారు వీటిని. సో దీంట్లో పవర్ సప్లై వెళ్ళినప్పుడు అది బ్రేక్ అవుతుందండి, కణాలను టోటల్గా బ్రేక్ చేసి చంపేస్తుంది. అలా చనిపోయిన కణాలు వచ్చేసి మనకి ఓవరాల్గా స్పన్ ఫిల్టర్కి వస్తుంది. సో ఇందులో ఏదైతే టూ పీసెస్గా బ్రేక్ అవుతుందో అందులో పాజిటివ్ నెగిటివ్ ఉంటే పాజిటివ్ నెగిటివ్ ఇందులో పట్టేసి పాజిటివ్ అనేది బయటకు వస్తుంది. దాంతో స్పన్లో కూడా ఓవరాల్గా మనకి స్పన్ క్లియర్ అవుతూ ట్యాంక్లోకి ఫ్రెష్ వాటర్ వెళ్తుంది. అండ్ దీంతో పాటు దీంట్లో ఏంటంటే మీకు బ్యాక్టీరియా చనిపోతుంది. వాటర్లో ఉండే బ్యాక్టీరియా, ఫంగస్ లాంటిది కూడా మీకు ఉండకుండా చనిపోతుంది. హార్డ్నెస్ అక్కడ ఎంత ఉందో దాన్ని బట్టి మీకు ఇక్కడ రిజల్ట్ చాలా బాగా వస్తుంది. సో మీకు ఎవరికైనా సరే electrolysis water softener Dharmavaram location అయినా సరే, అనంతపురం అయినా పర్లేదు, ఈ సరౌండింగ్స్ ఎక్కడైనా సరే మీకు ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడైనా మేము ఇన్స్టలేషన్ చేస్తున్నాము. మీకు ఎవరికైనా చూడాలనుకుంటే ధర్మవరంలో ఆల్రెడీ ఇన్స్టలేషన్ చేసినవి ఉన్నాయి, అనంతపూర్లో ఉన్నాయి, తాడిపత్రిలో ఉంది, మదనపల్లిలో ఉంది, బెంగళూరులో ఉన్నాయి. సో ఎక్కడైనా సరే వాటర్ సాఫ్ట్నర్ మా Teja Aqua Solutions videos ఉన్నాయి, చూడండి. కాంటాక్ట్ నెంబర్ ప్రొవైడ్ చేస్తున్నాను, కాల్ చేయండి, ఏదన్నా ఇన్ఫర్మేషన్ ఇస్తాము. ధర్మవరంలో ఎవరికైనా కావాలంటే బ్రదర్ మీకు ఒకవేళ ఐడియా ఉంటే ఆయన కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, ఆయన ద్వారా కూడా మీరు ఫుల్ ఇన్ఫర్మేషన్ తీసుకోవచ్చండి. Thank you, నమస్తే.